ddc news కి స్వాగతం. బైంసా పట్టణంలోని మైసమ్మ ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం 8:30 హారతి కార్యక్రమానికి వచ్చిన భక్తులు ఆలయ కమిటీ సభ్యులకు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. సనాతన హిందూ ధర్మరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ ధర్మం కోసం, దేశం కోసం పనిచేయాలని, అందరూ ఒక్కటే సనాతన హిందూ ధర్మం గురించి ప్రతి ఇంట్లో భగవద్గీత పారాయణము పిల్లలకు చెప్పడం మరియు దేశం కోసం, ధర్మం కోసం, రక్షణ కోసం ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలి. ధర్మ రక్షణ కోసం bandi sanjay అన్న మరియు రాజా సింగ్ భయ్య తమ కుటుంబాలకు త్యాగం చేసి హిందూ జాగరణ కార్యక్రమాలకు మనమందరం కూడా కలిసికట్టుగా ఉండాలని కోరారు. వారికి అండగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రావుల పోషెట్టి గారు ఎక్కడ ఉన్నా, ఆలయ కమిటీ మెంబర్ ఎక్కడ ఉన్నా మైక్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
జై మాతాజీ, జై మాతాజీ. ఈరోజు మైసా నగరంలోని గట్టు మైసమ్మ తల్లి ఆలయానికి ఆరతికి పిలిచిన పెద్దలకు మా యొక్క ధన్యవాదాలు.
రావుల పోషెట్టి.
ఇక్కడ ఏదైతే అతి పురాతనమైన మైసమ్మ ఆలయము, అమ్మవారికి కోరికలు కోరుకున్న వాళ్లకు ప్రతి ఒక్కరికి కోరికలు తీర్చే అమ్మవారు. మనమందరము హిందూ బంధువులము ఏకమై వచ్చే కాలంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా మనం అందరము ఏకమైతేనే, ఏకైతు నేకై, అందరూ కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నట్లు మనమంతా ఒకటిగా ఉండాలి. చూసాము మొన్ననే ఒక మన ఆడపడుచు పైన కూడా ఏదైతే దురాచారము చేసినా అతనికి సహాయార్థంగా ఒక వర్గం వాళ్ళు ఈరోజు చేస్తున్నది పని న్యాయబద్ధమైనదా?
అమ్మవారి సేవకు అమ్మ రెక్కలు
చూడండి ఒకసారి. హిందువులారా మేల్కోండి, ఇప్పుడైనా మేల్కోవాలి.
అంతా ఇంత అని కాకుండా ఎంతో కొంత అమ్మవారి సేవకు సమర్పించుకుంటే అమ్మ ఆశీస్సులతో ఇంకా బాగుంటారు.
మన ఇంట్లో పూజ చేయడమే కాదు, ధర్మాన్ని పాటించండి. ధర్మ కోసం, ధర్మ రక్షణ కోసం, దేశం కోసం మనం కూడా ముందర వెళ్ళాలి.
కాబట్టి దయచేసి గమనించగలరు.
ఎందుకంటే మన ఇంట్లో భగవద్గీత ఉంచడం కాదు, భగవద్గీతను చదివి అది పిల్లలకు నేర్పించడము, సంస్కృతి సంప్రదాయాలు చెప్పడం, ఇది మహత్తరమైనది.
జై మాతాది.
ఇప్పటి వరకు మనం 70 సంవత్సరాల్లో మన విద్యా వ్యవస్థ మొత్తం కూలిపోయింది. విద్యా వ్యవస్థలో గురుకులం లేదు, ఏమీ లేదు. మన సనాతన హిందూ ధర్మం యొక్క విశిష్టతలు లేవు. ఎందుకంటే ఆ 70 సంవత్సరాలు గతం చేసిన పాలనలో పోయింది. ఇప్పుడైనా మన నరేంద్ర మోదీ గారు సనాతన హిందూ ధర్మ వైభవం కోసం పనిచేస్తున్నారు. మనం అందరం కలిసికట్టుగా హిందువులంతా ఏకమై మనము తడక చూపించాలి. ఎందుకంటే అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్న అధికారులను కూడా నిలదీయాలి. మొన్ననే bandi sanjay అన్న నిన్న చెప్పడం జరిగింది, ఇలాంటి అక్రమ కేసులకు మీరు పాల్పడితే భైంసాకు వచ్చి నేను తగిన బుద్ధి చెప్తానని చెప్పి మన అందరి కోసము, ధర్మం కోసం ధర్మరక్షకుడు bandi sanjay అన్న గారికి పాదాభివందనాలు చేస్తున్నాను. మైసాను మీరు ప్రతిసారి మైసాను మీరు కాపాడుతూ వచ్చారు. అమ్మ మైసమ్మ తల్లి కూడా కాపాడుతుంది. అమ్మ దయ వల్ల మేమందరం సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రతి ఒక్కరికి సుఖ సంపదలు కలగాలని కోరుకుంటూ ఈ మైసమ్మ తల్లి యొక్క పాదాభివందనాలు చేస్తున్నాను.
ఎస్ లక్ష్మణ్ గారు 200 రూపాయలు సమర్పిస్తున్నారు.
జై మాతాజీ, జై
bandi sanjay అన్న
ధన్యవాదాలు.
మాతాజీ.
తుమ్ ఆగే బడో, bandi sanjay అన్న తుమ్ ఆగే బడో, bandi sanjay అన్న తుమ్ ఆగే బడో.
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं.
జై గట్టు మైసమ్మ తల్లి.